దే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి కేసీఆర్ మన్నడదాకా పడుకున్నాడు పదేళ్లు గుర్తురాలి నల్గొండ జిల్లా ప్రాజెక్టులు కృష్ణా వాటర్ గురించి గుర్తురాలే ఆనాడు జగన్మోహన్ రెడ్డి తోటి ఫ్రెండ్షిప్ చేసిండు ఈ రోజు కృష్ణా రివర్ బోర్డు ఆయన సంతకం పెట్టి బోర్డుకు కేఆర్ఎం మీకు అప్పచెప్పిండు ఈ రోజు వచ్చి నల్గొండలో సభ పెడతా అంటుండు సిగ్గు శరమేమన్నా ఉంటే కేసీఆర్ పాలిటిక్స్లోకి రిటైర్ రిటైర్డ్ కావాలి ఇంకా ఏ ముఖం పెట్టుకుని నల్ల పదేళ్ల తర్వాత చేసుకొని కూర్చొని శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ టన్నాల్క ప్రాజెక్టు కంప్లీట్ చేస్తా అని చెప్పిండ్రు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేను పదహారులో శివనగూడం రిజర్వాయర్ చెల్లగూడెం రిజర్వాయర్ ని ఢిండి రిట్ ఇరిగేషన్ ఫ్లోరైడ్ ప్రాంతాన్ని సస్య సహనం చేస్తా ఇక్కడనే కూర్చోసుకొని కూర్చొని పనిచేస్తా అని చెప్పిండు కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో వచ్చి నీకు మరి కూడా మండలంలా శంకుస్థాపన చేసిపోయింది మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని పదిహేను నలభై నోకొచ్చిండు ఇప్పటి వరకు ల్యాండ్ ఎక్వేషన్ కంప్లీట్ కాలే ఆర్ అండ్ ఆర్ కంప్లీట్ కాలేదు లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాం దేవరకొండ మునుగోడు నియోజకవర్గం సంబంధించిన నాలుగు లక్షల ఎకరాలకు కనీసము సోర్స్ ఆఫ్ వాటర్ అంటే హెడ్ వర్క్స్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగంగా డిఫ్ట్ ఇరిగేషన్ కు ఈ నాలుగు లక్షలకి ఎకరాలకు ఇవ్వాలంటే మరి నార్లాపూర్ తీసుకొస్తారా వట్టెం నుంచి తీసుకొస్తారా ఇంతవరకు డిసైడ్ చేయలేదు కేవలం కాంట్రాక్టర్ల కోసం టెండర్లు పిలిచి రైతులని భూ నిర్వాసితులని వేదవాళ్ళని ఆదం చేసి రిజర్వాయర్ కట్టిన తప్పితే రిజర్వాయర్లకు నీళ్లు రావాలంటే ఇంకా కాలువలు దొంగలేదు కనలు కాలేదు నీళ్లు ఎక్కడికి తీసుకొస్తారో డిజైన్ చేయలేదు కెడ్వర్క్స్ టెండర్లు విలువకుండా ఈ రిజర్వాయర్లు కట్టి వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల అప్లో పాలు చేసిన చరిత్ర కేసీఆర్ మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నల్లగొండకు వచ్చి సభ పెడతా అంటాడు సిగ్గు లేదు జగదీశ్వర్ రెడ్డికి సాగు తప్పి కన్నులుట్టే నాలుగు వేలతో గెలిచిండు సూర్యాపేట లేదంటే నల్లగొండ జిల్లాలో పన్నెండు పన్నెండు మేము గెలిచినట్టే లెక్క ఇంకా ఏ ముఖం పెట్టుకొని జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్ నల్గొండ తీసుకొస్తుండు ఈయనకు బుద్ధి లేదు జగదీశ్వర్ రెడ్డికి కనీసం కేసీఆర్ కన్నా బుద్ధి ఉండాలి రెండు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి మీరు ఆగం చేసిన ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని మేము ఇప్పుడు గాడిలో పెడుతున్నాం కాంగ్రెస్ పార్టీ ఇప్పటికిప్పుడు మీకు ఏం తొందర వచ్చిందని చెప్పి పోరుబాట ఎందుకు పోరుపాట అప్పుల పాలు చేసింది ఆగం చేసింది సాలగా ఇంకా పోరు చేస్తారంటే ప్రజలు సహించరు నల్లగొండ జిల్లాలో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ కేసీఆర్ రాకని వ్యతిరేకించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజలందరూ కూడా చెప్తున్నారు నల్లగొండ జిల్లాకు తీరని అన్యాయం చేసిన వ్యక్తి ఎవరైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ జగదీశ్వర్ రెడ్డి అటువంటి వ్యక్తులు నల్లగొండ జిల్లా ప్రజల మీద దొంగ ప్రేమ కపట ప్రేమ చూపిస్తామని చెప్పి రోజు సభ పెడుతున్నారు ఎవ్వరు కూడా నల్లగొండ జిల్లా ప్రజలు గ్రామాల్లో కూడా పార్టీలకు అతీతంగా టిఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా చెప్తారు మీరు గుండె మీద చేసుకోండి ఈ నల్లగొండ జిల్లాకు ఈ టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి ఈ పదేళ్ల కాలంలో అన్యాయం చేసిన మాట వాస్తవం కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్షల కోట్లు ఖర్చు పెట్టి శివణగూడ రిజర్వాయర్ కాదు మా ఉదయ సముద్రం రావణ వెల్లర ప్రాజెక్టు కాదు కనీసం చిన్న చిన్న ప్రాజెక్టులకు మైనర్ ఇరిగేషన్ చిన్న చిన్న కాలువలకు కూడా మాకు డబ్బులు ఇవ్వలేదు అటువంటి వ్యక్తి అదే నాకు ఉత్తర తెలంగాణ మీద లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు కాబట్టి నల్లగొండ జిల్లా ప్రజలందరూ కూడా ఈ సభని బహిష్కరించాలని చెప్పేసి కూడా ఒక మునుగోడు శాసనసభ్యునిగా నల్గొండ జిల్లా ప్రజలందరినీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నా మీరు ఈ సభని అడ్డుకోండి ఈ సభ సభకు ప్రజల్ని తరలించకుండా అడ్డుకోవాలి ఎందుకంటే ఇది వాళ్ళు చేసేది దొంగ పోరాటం దొంగ ప్రేమ కబడ ప్రేమ పదకొండు అసెంబ్లీ స్థానాలను గెలిపించింది నల్గొండ జిల్లా ప్రజలు నైతిక విజయం కూడా సూర్యాపేట కూడా గెలిచింది అంటే పన్నెండుకు పన్నెండు స్థానాలను తీర్పించిన తర్వాత మళ్లీ ప్రజల పక్షాన దొంగపోరు వాట పెట్టి వస్తున్న కేసీఆర్ కు బుద్ది చెప్పాలి ఈ సభను బహిష్కరించాలని చెప్పి తెలియజేస్తూ మునుగోడు ప్రజలు కూడా చండూరు ప్రజలు కూడా ఎవ్వరు కూడా మీరు ఆందోళన చెందొద్దు ఈ బయట లా ఏదైతే రూమర్స్ క్రియేట్ చేస్తున్నారో సోషల్ మీడియా కానీ బయట కానీ మీరు నమ్మొద్దు మేము అందరి కాంట్రాక్టర్లని డెవలప్మెంట్ చేయమని చెప్పి వర్కులు కంప్లీట్ చేయమని చెప్పి కంటిన్యూ చేయమని చెప్తున్నాము వాళ్ళకి ఏం ఇబ్బంది పరిష్కరిస్తా అప్పటికి చూసుకున్న ప్రభాకర్ రెడ్డి మనుషులే భయపడి పని చేయట్లేదు అప్తేవన్నీ ఆపలేదు ఇప్పుడు కూడా రేపే పని చేయమని స్టార్ట్ చేయమని చెప్తున్నాం బిల్లు బాధ్యత నాది మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఫాలో చేయండి అండ్ డిస్క్రిప్షన్ లో ఉంది